నీ కొడుకుంటానే బాగుంటది అనుకున్నాం కానీ ఇంత న్యాయమా కొడుకు రూపాయి రూపాయలు పెట్టింది నాకు కొడుకు తప్ప నీతి అవును రెండుకున్న వాళ్ళకు టైం ఇయ్య సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇవ్వకు రెండుకున్నాం కదా మేము మాకేం తెలుసు దీంట్లో ఉంది అని మా కేంద్ర సమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు నా కోడల్ ప్రెగ్నెంట్ ఉంది ఒక్క రెండు రెండేళ్ళు టైం అడుగుతున్నాం ఐదేళ్ళకి ఇప్పుడు నీళ్లు పోసుకున్నాయా నా కోడలు అరే లంజా కూడా కానీ నా కూతులు మాట్లాడేది పేపర్ కానీ ఇప్పుడు వస్తున్నాయా పనికి రాకుండా చేశాడు తెలుసా నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి కనీసం సామాన్ పనికి వస్తుంది కదా సామాన్ కోసం ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు మీరు ఏం రాష్ట్రం మీరు కాపాడడం మొత్తం చేస్తున్నాను అని అంటున్నారు మీరు కోరే రోజు ఈ ఈ ఇవన్నీ Thank <laughs> you. Sala Tien, yo hong de cazar. Yo te dejo chazar, yo hong de cazar. Yo hong de cazar, yo hong de premsor, yo hong de cazar.